Welcome to APTODAY NEWS. కింజరాపు కుటుంబంలో విషాదం. అచ్చెన్నాయుడుకు మాతృ వియోగం. ఫోన్లో పరామర్శించిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు, టిడిపి జాతీయ కార్యదర్శి నారా లోకేష్. టిడిపి రాష్ట్ర అధ్యక్షులు టెక్కలి ఎమ్మెల్యే కింజరాపు అచ్చెన్నాయుడు మాతృమూర్తి, శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు నానమ్మ కింజరాపు కళావతమ్మ ఆదివారం తన స్వగృహం నిమ్మాడలో తుది శ్వాస విడిచారు. ఈమె గత కొంతకాలంగా అనారోగ్యంతో ఉంటూ మృత్యువుతో పోరాడి ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. కళావతమ్మకు ఏడుగురు సంతానం. స్వర్గీయ మాజీ కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు, టిడిపి రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, హరివరప్రసాద్, ప్రభాకర్లు మగ సంతానం కాగా కుమార్తెలు లక్ష్మి, ఆదిలక్ష్మి, అమ్మడులు ఉన్నారు. మరణ వార్త తెలియగానే టిడిపి జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఫోన్లో అచ్చెన్ను, ఎంపీ రామ్మోహన్ నాయుడులను పరామర్శించగా టెక్కలి నియోజకవర్గ 4 మండలాల టీడీపీ అధ్యక్షుడు బోయిన రమేష్, జీడు భీమారావు, బాగాది శేషు, పెనకాన అజయ్ కుమార్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు కోరాడ గోవిందరావు, టీడీపీ రాష్ట్ర బీసీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు, రాష్ట్ర జలవనరుల శాఖ సంఘం మాజీ డైరెక్టర్ కర్రి అప్పారావు, టీడీపీ రాష్ట్ర బీసీ కార్యదర్శి మల్లా బాలకృష్ణతో పాటు ప్రముఖ టీడీపీ శ్రేణులు కింజరాపు కుటుంబానికి పరామర్శించారు. రాష్ట్ర నలుమూలల నుంచి సంతాప సందేశాలు అందుతూనే ఉన్నాయి.